सेना राम राम जय सेवालाल जय सेवालाल जय मेरा माता जय जय जगदंबा जय जगदंबा जय बंजारा जय बंजारा मेरा मायाडी मार बिया भाई काका काकी दादा दादी जय మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది ఇందాక మా అతని చెప్పిండ్రు నిజంగా కూడా చెప్తారు ఎవరైనా ఎన్ని ఉన్నా కానీ ఎన్ని డబ్బులున్నా ఎంత ఇల్లున్నా ఎన్ని కార్లున్నా సంతోషం ఉండదు కొంతమందికి మనిషి ఆశాజీవి కదా సంతోషం ఉండదు అట్లాంటి వాళ్ళకి అన్నీ లేచుకొని పాదాలు వాళ్ళే సృష్టించుకొని పాద పడేటోళ్ళకి నిజంగా కూడా చెప్తారు ఏమనంటే అరే మా వచ్చి చూడండి మా తండలో ఉన్న తండవాసులు ఎంత ఆనందంగా ఉంటారో వాళ్ళ దగ్గర ఏముండదు ఉండదు పాపము కానీ ఎంతో సంతోషంగా ఉంటారు వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం అందరం అని కూడా నిజంగా కూడా అందరం కూడా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి మీరు ఎట్లా ఆనందంగా ఉంటుందో అది చూసి నేర్చుకోవాలి మన సేవ లాల్ మహారాజ్ అందరికి కూడా ఒక మంచి మార్గం చూపించిండు అదే బాటలో మీరు అందరు కూడా పోతున్నారు ఇందాక హామ్య గారు కూడా అన్నారు అప్పని పద్ధతి గులమత్ అన్నారు మీరెవరు కూడా మీ పద్ధతి మర్చిపోవద్దు ఎందుకంటే మీకంటూ మన దేశంలో బంజారాలకంటూ ఒక ప్రత్యేకత ఉంది ఆ ప్రత్యేకతని మనం పోగొట్టద్దు భవిష్యత్ తరాలకు కూడా యాడి నేర్పిస్తారా నేర్చుకున్నారా మీ పిల్లలకి వాళ్ళ వాళ్ళ పిల్లలకు కూడా మీ పద్ధతులు ఉండాలి ఎందుకంటే బంజారాలు అట్లా ఉండే అంట అని చెప్పద్దు బంజారాలు ఇట్లుంటారు అని చూపియాలి ఇంకా ముందు గతంలో ఒక సంవత్సరం కింద మీరు మాకు చేసిన మేలు మేము ఎప్పుడు కూడా మర్చిపోము మాకే కాదు రాష్ట్రం మొత్తంలో మన బంజారా వాళ్ళు చేసిన మేలు అంటే ఎవరం కూడా మర్చిపోము మీరు మీకు ఎప్పుడు కూడా రుణవాడు ఉంటాము అది ఏదున్నా మన దగ్గర ఏమి అభివృద్ధి పనులున్నా ఖచ్చితంగా అందులో మొదటి ప్రాధాన్యత ఏదో ఇప్పుడు మేము వచ్చినా నిల్చున్నా చెప్పాలని చెప్పట్లే ఆడి నిజంగానే చెప్తున్నాం ఏదున్నా మొదటి ప్రాధాన్యత మన తండలకే ఎందుకంటే మన తండలు ఎంకా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మన తండ్రి సాధ్యత ఏవైనా అవి రోడ్లైనా లేకపోతే ఇంకేవైనా కానీ ఇళ్ళ వసతులైనా ఏవైనా అవి అట్లని వేరే వేరే వాళ్ళకి కోపం రాగల వాళ్ళకు కూడా ఉంటది కానీ సండలు వాళ్ళకి మొదలు ఉంటది ఎందుకంటే వాళ్ళు ఎక్కువ వెనకబడి ఉంటారు మరి ఆరు మండలాలు ఉన్నాయి పాలకుర్తి నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్నాయి ఆరు మండలాలలో కూడా ప్రతి మండలంలో సేవల భవనం ఉండాలని చెప్పి ఆల్రెడీ ప్రతిపాదన పంపిన ఖచ్చితంగా మేము నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా ప్రతి మండలానికి కూడా సేవల భవనం ఖచ్చితంగా వచ్చే విధంగా చేసే మాదే మీ అందరికీ కూడా ఇస్తున్నా ఇప్పుడు ఎక్కడైతే నిల్చొని మాట్లాడుతున్నామో అక్కడ బిడ్డ సంవత్సరం కింద చెప్పినావు కదా ఇక్కడనే చేసుకుందాం అని అది అందరూ ఇక్కడనే చేసుకున్నాము ఇక్కడనే చేసుకుంటున్నాము మీకు కనిపిస్తున్నాయి ఇక్కడి పిల్లర్లు మనం మీరందరూ కూర్చున్న బేస్మెంట్ అరదాకొచ్చింది కాకపోతే రేకులు అది ఉండే పైన ఆ అందరికేమో భవనాలు కావాలి మంచిగా స్లాబులు కావాలి మన బంజారా వాళ్ళకేమో రేకులు కావాలా కనిపిస్తున్నాం మీకు మీరు మాకు ఇట్లా అయితే నడు అదు కచ్చితంగా బంజారా బిడ్డలకు స్లాబ్ ఉండాల్సిందే అని చెప్పి స్లాబ్ వేయాలి అని ప్రతిపాదన పెట్టారు స్లాబ్ పనులు కూడా అతి త్వరలో వచ్చేసారి ఖచ్చితంగా స్లాబ్ కూడా అయిపోతుంది మనం అందరం కూడా ఇక్కడనే జరుపుకుందాం అందుకు కొంచెం ఇది ఆలస్యం కావడం వచ్చింది స్లాబ్ వల్ల ఏమంటారు రేకులు కావాలా స్లాబ్ కావాలా మనకి స్లాబ్ మనం ఎవరికేం ఏం తీసిపోం కాబట్టి మనకు ఖచ్చితంగా స్లాబ్ కావాల్సిందే స్లాబ్ ఖచ్చితంగా వేసుకుందాం ఇదే కాదు ఏదున్నా కానీ మీరందరూ కూడా ఒక్క మాట ఒక్కటే మాట పాలకుర్తి నియోజకవర్గంలో బంజారాలు అంటే వాళ్ళక్కడ వీళ్ళిక్కడ కాదు బంజారా ఒక్క ఎవరు అక్కడ కూర్చున్నా లేని ఇక్కడ కూర్చున్నా లేని ఇక్కడో లేని ఎవరైనా ఒక్క మాట చెప్తే అందరు అదే మాట మీద నడవాలి అది అదే కదా మనకి సేవలాల్ మహారాజ్ నేర్పించింది దాన్ని మర్చిపోదమా మర్చిపోద్దు అదే బాటలో నడవండి అందరు కూడా మీకు మళ్ళా మళ్ళా చెప్తున్నా మీరు అందరు అప్పుడు అండగా నిలబడ్డారు మాకు మళ్ళా కూడా అండగా నిలబడతారు ఏమంటారు అందరూ నిలబడతారా మనం అంత ఒక కుటుంబమా అంత ఒక కుటుంబమేనా అక్క అందరం మనుషులం అందరం ఒకటే కుటుంబం మీకు ఖచ్చితంగా ముందు ఏది ఉన్నా గాని చేస్తానని అందరు కూడా మాటిస్తున్నా అట్లనే భవనాలు కూడా మండలానికి ఒకటి చేసుకుందాం ఇంకా కేవలం సేవాలాల్ జయంతి కాబట్టి దాని గురించే మాట్లాడుతున్నాం వేరే వాటి గురించి ఇక్కడ మనం ఎవరూ కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు చాలా మంది ఈ వేదిక మీద కూర్చున్న చాలా మంది అందరు కూడా మీలో నుంచి